తప్పనిసరిగా ఈ విధంగా అన్ని పరిష్కరించుకుంటూ అదేవిధంగా స్కూల్స్ వస్తూ ఉన్నాయి. స్కూల్లో కూడా అయినంత మటుకు మన ఉపాధ్యాయులు, టీచర్లు నాకు తెలిసినంత మటుకు డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులు వచ్చిన వచ్చినా ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టి ఏ సబ్జెక్టులో అయితే వీక్ ఉన్నాడో ఆ సబ్జెక్ట్ని క్లాస్ తీసుకున్నారు. తీసుకున్నారా? ప్రెస్ తెలుసు కదా, తీసుకున్నారు. ఇటువంటి అన్ని మనం చేస్తూ ఉన్నాం. ఎక్కడైనా ఒకటి కొద్దిగా అయినా నిర్లక్ష్యం చేసినా కొద్ది నెక్స్ట్ దానికన్నా నువ్వు సెట్ చేసుకోరా బాబు అని చెప్పుకుంటూ పనిచేసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి మరి ఉసుకే శాండ్ జైతాపురాలు ఏదో అంటా ఉంది ఆరు వేల ఏదైతే ఆధారో ఆదేశాలు ఇచ్చిందో అదే ఆ విధంగా ఇవ్వాలని, అదేవిధంగా టౌన్లో కూడా మరి భాషకు సహకరించలేదు అంటున్నాడు. మీరు ఎవరికైనా యువకులు తయారైతే ఎక్కడైనా కానీ వెంకట గారు చెప్పారు, మండలంలో కూడా మీరు యువకులు తయారుగానే మీకు పోటీ చేయడానికి పార్టీ తయారు. ఏదో బాబు ఊరు అంగడి పట్టుకోరు, ఓడు లేక అక్కమ్మ వడ్డించన్నట్టు మీరు ఏరు ఇంకొకరు ఏరు అని. కాబట్టి ఏదో ఉంటే నాకు చెప్పండి సార్, నేను ఈడ చేస్తా ఈడ చేస్తాను. నువ్వే మన పిల్లల్ని ప్రైవేట్లో చదివిస్తే ఒక్కో ఫ్యామిలీకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, యాభై వేల ఖర్చు అవుతూ ఉన్నది. నేను గ్యారంటీ ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఈడ మంచిగా చదివించడానికి. చదివిస్తారా? డెబ్బై పర్సెంట్ మార్కులు వేపిస్తాం, డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్. వెంకట్ గారు ఎక్కడైనా కానీ గవర్నమెంట్ స్కూల్లో ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టించినాం మేము బిఫోర్ టూ మంత్స్, అంతేనా? పెట్టినామా? మహిళలను ప్రోత్సహించాలి, మహిళల రిజర్వేషన్లు కూడా పెట్టినందుకు ఈ విధంగా కులాలకు అతీతంగా అన్ని కులాలు ఏకతాటిగా తెచ్చి మరి రిజర్వేషన్లు కూడా మన భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ చేశారు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని గత పది సంవత్సరాలు ఏమి చెయ్యక పొద్దు నుంచి నిజామాబాద్ తిరిగాం.
కల్వర్ట్లు లేవు, మోటార్లు తీసిన వాళ్ళు లేవు, నీళ్లు మీ ఇళ్ళలోకి వస్తా ఉన్నాయి. ఇక్కడ కూడా తిరిగితే గత పది సంవత్సరాల నుంచి ఏం పనిచేయలేదు. ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారో అవన్నీ గమనించి కమిషనర్ కానీ ఇంజనీర్లకు కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నదో మున్సిపాలిటీలో మా దృష్టికి తేండి, ఏ విధంగా చేస్తే అది సాల్వ్ అయితే మన ప్రజలకు ఉపయోగపడుతుందో ఆ విధంగా చెప్పు చేయమని చెప్పడం జరిగింది. మరి చిన్న చిన్న రోడ్స్ కూడా చేద్దాం, కానీ మనం అందరం ఇంకా ముప్పై పర్సెంట్ ట్యాక్స్ కట్టేది తప్పనిసరిగా ట్యాక్స్ కూడా కట్టండి. మరి వెంటనే డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ క్లీన్ చేసుకుంటూ మనకెక్కడ డ్రైన్తో బాధలు రాకుండా, వాసనలు రాకుండా, దోమలు రాకుండా అవన్నీ పరిష్కరించుకోవడానికి మార్గాలు ఉన్నాయి. ఎప్పుడు ఆ తీసేట వాళ్ళకు మనం డబ్బులు ఇస్తే, జీతాలు ఇస్తే, కానీ జీతాలు ఇవ్వాలంటే మనం ట్యాక్సీలు కట్టాలి. దయచేసి అందరూ సహకరించాలి. ఇప్పుడు చూసొచ్చాము, ఏది ఇంట్లో కాడ ఇంట్లో ముందర సంతలు కడితే తప్పు లేదు, కానీ మొత్తం ఆడికే నీళ్ళు కవర్ చేసి ఆ డ్రైన్ ఎలా తీయాలి, గ్యాప్లు ఉంటా ఉంటేనేమో రేపు తీయటందుకు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అవన్నీ లేక నిజామాబాద్లో కూడా మొన్న నేను భోజనం వచ్చినప్పుడు భోజనం రోడ్లు ఆగితే ఎక్కడ నీళ్లు బాగా వస్తే కమిషనర్ పిలిచి చెప్పాం, ఎక్కడ ఏది ఎవరి ముఖాలు చూడకుండా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ఇబ్బందిని పడకుండా వాళ్ళ ఇబ్బందుల నుంచి కాపాడటానికి ఎక్కడ ఎవరినైనా డ్రైన్స్ కొట్టండి, ప్రజల్ని కాపాడాలని చెప్తాం. ఇక్కడ కూడా అదే చెప్తా ఉన్నాం. మీరందరూ కూడా వేల మందికి సఫలయ్యే పనులు ఒక్కరిద్దరితో అయితే దయచేసి వాళ్ళు కూడా సహకరించి బాగా చేసుకుంటే మంచిదే, కానీ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే అందరం సఫలవుతా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మున్సిపాలిటీలో ఆ విధంగా చేస్తూ మరి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చాం. ఇంకా కొన్ని ఏదైనా గ్రామాల్లో రాని వాళ్ళు ఉంటే ఏదో మనం నామ్స్ పెట్టుకున్నాము, ఈయన మన ఆయన ఆయన మన ఆయన కాదు. మన కాంగ్రెస్ సిద్ధాంతాలు ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళని కాపాడాలి. పార్టీలకు అతీతంగా ఇస్తా ఉన్నాం. ఇస్తున్నామా ప్రెషర్లు? ఎవరైనా గిఫ్ట్ ఉంటే ఇస్తే రాసుకోండి బాబు. మీరు చిన్నోళ్ళు కాదు, మీరు అంత ప్రెషర్లు. అయితే మీ అందరికీ చెప్తా ఉన్నా, ఇల్లు కట్టించండి, ఇల్లు తెచ్చుకుందాం, ఇంకా తక్కువ అంటే తెచ్చుకుందాం. కానీ ఎక్కడ కూడా అయినంత మటుకు కవర్ చేసుకోవటానికి వీలు ఉంటే చేయండి. ఇది ఒకటే సంవత్సరం కాదు, ఇంకా రెండు సంవత్సరాలు కూడా పెట్టుకునేది ఉంది. సిటీలో కూడా తక్కువ వచ్చినాయి, ఇంకా రెండు వందల ఇళ్ళకు అవకాశం ఉంది కాబట్టి టౌన్లో కూడా తిరగండి, దీనికి కంప్లీట్ చేయండి. అదేవిధంగా వచ్చే నెలలో ఈ నాలుగు వందల ఎన్ని డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేయమని చెప్పినా. మన కాన్స్టిట్యున్సీ కానీ డిస్టిక్లో కానీ ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో ఇన్కంప్లీట్ ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసి రేపు పదకొండవ తారీఖు రోజు ఆ డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్పడం జరిగింది. వచ్చిన వాళ్ళకు కూడా కొత్త పాత లేకుండా మేము అన్ని విధాలుగా మాకు అర్థమైతే చూస్తాం. కానీ మన దాంట్లో గ్రూపులు వస్తాయి, గ్రూపులు వచ్చి లోకల్ బాడీలో కూడా ఒక్కటి మిస్ కావద్దు. మున్సిపాలిటీలో ఇప్పటికే సరిపోయింది. కొందరు కలలు కంటున్నారు, మేము మా పార్టీ వస్తుంది, మేము చైర్మన్లు అవుతామని. కాంగ్రెస్ అద్దంటలేము, కానీ రూలింగ్లో ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ ఉంది, పని చేస్తున్నాం. అటువంటి వాళ్ళని కౌన్సిలర్లకు మీరు ఎవరైతే ఎలిజిబిలిటీ అంటారో అలా చూపియండి, సర్వే చేపిద్దాం, వాళ్ళని ఎన్నిక కట్టిద్దాం. పార్టీలో కొత్త పాత కాదు. దయచేసి అందరూ కలిసి కలిసిమెలిసిగా పార్టీని గెలిపియండి. మీరు కౌన్సిలర్లు గెలండి, చైర్మన్లు గెలండి, జెడ్పీటీసీలు గెలండి, సర్పంచులు గెలండి, ఎంపీటీసీలు గెలాలి. ఈ విధంగా గ్రామాల్లో కానీ సర్ టౌన్లో కానీ ఆ విధంగా ప్లాన్ చేసుకొని ఎలక్షన్లు కూడా తొందరగా వస్తాయి. తిరగండి, గ్రామాల్లో తిరగండి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చూపించండి. తప్పనిసరిగా రైతులకి కూడా సమస్యలు పరిష్కరించుకుందాం. పరిష్కరించుకొని ఆ కమిటీలు వేయండి, చేసి కంప్లీట్ చేస్తారని చెప్పి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
జై కాంగ్రెస్.
గురించి ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా క్షేత్రస్థాయిలో కింది స్థాయిలో గ్రామాలకి పోయి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా నిర్మించాలో ఇంతకుముందే డిసిసి అధ్యక్షులు వివరించడం జరిగింది. కానీ ఏదైతే సంబంధించి వారు ఇచ్చిన దాంట్లో వారు చెప్పిన సందర్భంలో రెండు మూడు సూచనలు వారు ఇవ్వలేదు. ఆ సూచనలు దీన్ని ఏ రకంగా వివరించాలి, ఏ రకంగా మండల అధ్యక్షులు కానీ అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు కానీ ఆ పరిధిలో ఉన్న సీనియర్ నాయకులు కానీ ఏ రకంగా దీంట్లో పనిచేయాలో దానికి సంబంధించి పార్టీ ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటే రెండు మూడు విషయాలు నేను క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. మొదటిగా ఎక్కడైతే గ్రామాలకి సంబంధించి గ్రామాధ్యక్షులని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏకగ్రీవంగా ఉంటే సంతోషం, కానీ ఏకగ్రీవంగా లేక ఒకరిద్దరు ఏదైనా ఆశావాహులు ఉండి ఉన్నా కూడా వారి యొక్క అప్లికేషన్స్ని తీసుకొని ఫార్వర్డ్ చేస్తే తర్వాత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడి దాన్ని ఫైనల్ చేసి పైకి పంపించి ఆ లిస్టును కూడా కిందకి పంపివ్వడం జరుగుతుంది. కానీ ఈ ఎన్నుకునే ప్రక్రియలో మటుకు అధ్యక్ష పదవులు ఏవైతుంటాయో మండల అధ్యక్షులు కానీ లేదా గ్రామ శాఖ అధ్యక్షులు కానీ రెండు వేల పదిహేడు కంటే ముందు కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దీనిదేదో దానికి కొత్తగా వచ్చిన వారికి మరి మాకేందని చెప్పి వారు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, వారు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా వారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి కార్యవర్గ సభ్యులుగా అది గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ కార్యవర్గ సభ్యులుగా వారికి స్థానం కల్పించడం జరుగుతుంది. కొద్ది రోజుల తర్వాత వాళ్ళకి తర్వాత మళ్ళొచ్చే సమయంలో అధ్యక్ష పదవులకు వారు అర్హులు అవుతారు. కానీ ఇప్పుడు మటుకు తప్పనిసరిగా రెండు వేల పదిహేడు కంటే ముందున్న టూ థౌజండ్ సెవెంటీన్కి వెళ్ళి పార్టీలో ఉన్న వాళ్ళని మటుకే ఏదైతే అధ్యక్షుల పదవులకి వాళ్ళని మటుకే వాళ్ళ పేర్లు తీసుకోవాలి. బహుశా కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో వారికంటే సీనియర్ ఎవరు లేరు, వారికంటే పార్టీలో ఉన్న వ్యక్తులు ఎవరు లేరు కాబట్టి అందరు కూడా ఈ నియోజకవర్గంలో అందరు కూడా రెండు వేల పదిహేను కంటే ముందున్న వాళ్ళే ఉంటారు తప్ప దాని తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరి పేర్లు కూడా మీరు నాకు ఇయ్యరు అనే భావిస్తున్నా. ఎందుకంటే ఆరు నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాల్లో నేను స్క్రూటినీ చేసి షార్ట్ లిస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకనంటే రాష్ట్రంలోనే వారికంటే సుదర్శన్ రెడ్డి గారి కంటే సీనియర్ ఎవరు కాంగ్రెస్ పార్టీలో లేరు కాబట్టి తప్పనిసరిగా ఆ రకమైన పేర్లు మీరు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నా. కానీ వారికి కూడా ఒక విజ్ఞప్తి, ఏదైతే నిజంగా సంస్థాగతంగా పార్టీ యొక్క నిర్మాణం కావాలంటే సీనియర్ల అనుభవంతో పాటు యువకుల యొక్క ఉత్సాహం కూడా అవసరం. ఏదైతే కొత్త రక్తాన్ని కూడా కనీసం ఒక ఇరవై ఐదు శాతం ఏదైతే గ్రామ స్థాయిలో మండల స్థాయిలో కొత్త రక్తాన్ని యువకులకు కూడా అవకాశం ఇస్తే ఏ రకంగా పార్టీ ఈరోజు ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినప్పుడు సీనియర్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారికి పీసీసీ అధ్యక్షులకు ఇచ్చారు. అదే సమయంలో యువకునిగా ఉన్న బల్మూరి వెంకట్కి ఎన్ఎస్యూ అధ్యక్షునిగా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. సో సంస్థాగతంగా పార్టీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో పార్టీ ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకొని చూపించింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలు మీరు కూడా ఏదైతే నిర్మాణంలో దానితో పాటు సోషల్ ఇంజనీరింగ్ ప్రతి చోట కూడా ఒకటే సామాజిక వర్గానికి ఒకటే కులానికో ప్రాధాన్యత ఇవ్వకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందులో అన్ని కులాల్లో కూడా ఎస్సీలో కూడా అన్ని వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా, బీసీలో కూడా అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా, సముచిత న్యాయం అందరికీ చేసే విధంగా ఈ యొక్క స్ట్రక్చర్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే కార్యవర్గాన్ని రూపొందించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దానితో పాటు ఇంకెవరికన్నా మేము పార్టీలో సుదీర్ఘంగా ఉన్నాము, ఎప్పటికెళ్ళో కష్టపడుతున్నాము అని చెప్పి మీరు భావించి లేదు ఇంకేదన్నా పదవిని మీరు ఆశిస్తే తప్పనిసరిగా మండల స్థాయి కాకుండా ఏదైతే జిల్లా స్థాయి కానీ ఇతర ఏ పదవులన్నా కావాలంటే తప్పనిసరిగా మీ యొక్క అప్లికేషన్స్ కూడా డీసీసీలో మీరు సబ్మిట్ చేస్తే తప్పనిసరిగా మీకు దానికి సంబంధించి సముచిత స్థానాన్ని పార్టీ కల్పిస్తది. ఈ రోజు ఇక్కడ నేను వచ్చింది కూడా ఒక ఎమ్మెల్సీగానో ఒక నాయకునిగానో రాలే. ఈ రోజు నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నాకు ఈ గుర్తింపు ఇచ్చింది, ఈ రోజు హోదా, హోదా ఇచ్చింది. ఏ రకంగా నా పార్టీ నన్ను, మన పార్టీ నన్ను ఒక కార్యకర్త నుంచి నాయకుడిని చేసిందో పార్టీ కూడా నా భుజస్కంధాల పైన ఒక బాధ్యతను పెట్టింది. నువ్వు కూడా నిజామాబాద్ జిల్లా పరిధిలో వెళ్ళి గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తల్ని గుర్తించి వారికి సము-, సముచిత స్థానాన్ని కల్పించాలని ఒక బాధ్యత నా పైన పెట్టింది. తప్పనిసరిగా ఆ బాధ్యత మేరకు మీకు అందుబాటులో ఉంటూ మీ ఏ ఉన్నా కూడా, మీ ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, మీరు చెప్పిన సమస్యలు కూడా ఇంతకుముందు మండలానికి వెళ్ళి ఒక ఇద్దరు, అదేవిధంగా పట్టణానికి వెళ్ళి ఒక ఇద్దరు, సాలోరా మండలికి వెళ్ళి కూడా ఒక ఇద్దరు మాట్లాడారు. మీరు చెప్పిన సలహా సూచనలు కూడా రాసుకున్నాను. ప్రభుత్వ పరిధిలో ఏదైతే మీరు చెప్పిన ఇందిరమ్మ ఇళ్ళ అంశం కానీ ఇతర అంశాలు మీరేవి చెప్పారో తప్పనిసరిగా వాటిని ఏ వేటిని పరిష్కరించగలుగుతామో వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి పెద్ద పెద్దలతో కూడా చెప్పి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అండ్ సంస్థాగతంగా తప్పనిసరిగా పార్టీని బలపరిచి, ఈడ ఆల్రెడీ బలంగా ఉంది, బలంగా ఉన్న దాన్ని కొంచెం ఇంకా యువరక్తంని కూడా దానికి జోడీకరించి ఏదైతే సంస్థాగతంగా పార్టీ నిర్మాణానికి మీతో పాటు ఒక సగటు కార్యకర్తగా మీతో పాటు ఉంటాను అని చెప్పి తెలియజేస్తూ, చాలా క్లియర్గా ఇచ్చిన గైడ్ లైన్స్ ఎవరైతే ఇంతకుముందు వచ్చిన దాంట్లో కూడా ఇరవై ఆరు గ్రామాలలో దాదాపు ఒక నలుగురు గ్రామ శాఖ అధ్యక్షులు రాలే. పట్టణంలో ఫుల్ అటెండెన్స్ ఉంది, సాలోరాలో ఉంది. కాకపోతే బోధన్ మండల్లో నలుగురు గ్రామ శాఖ అధ్యక్షులు రాలే. ఏదైతే సంస్థాగతంగా పార్టీ నిర్మాణానికి పెట్టిన మీటింగ్కి అధ్యక్షులు రాకపోతే మరి మీరు కూడా ఒకసారి వాళ్ళ పట్ల ఆలోచించాలి. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ పార్టీ యొక్క నిర్మాణము, పార్టీ మీటింగ్స్ పైన ఉండాలి. ఈరోజు శాసన మండలి సభ్యునిగా నాకు కూడా అధికారికంగా నాకు హైదరాబాద్లో ఉన్న నా నియోజకవర్గంలో అధికారిక కార్యక్రమాలు ఉన్నాయి. కానీ అధికారిక కార్యక్రమాల కంటే కూడా పార్టీ కార్యక్రమం ముఖ్యం. ఎందుకంటే పార్టీ బలపడితేనే మనం బలపడతాం. ఈరోజు మనకి పదవి ఉంది, హోదా ఉందంటే అది పార్టీ వల్ల కాబట్టి నేను కూడా అవన్నీ ఇడిచిపెట్టుకొని ఇక్కడ వచ్చి ఉన్నాను. అదేవిధంగా మనము పెద్దలు కూడా వారు అన్ని కార్యక్రమాన్ని మానుకొని సమయం ఇచ్చి ఈరోజు మీటింగ్లో కూర్చునంటే మరి గ్రామ శాఖ అధ్యక్షులు వారికంటే మాకంటే మరి వారు రాకపోతే మరి వారు ఆ పదవిలో ఉంచన్నా తీయన్నా అసలు వ్యక్తుల పేర్లు పెట్టన్నా పెట్టకూడదా? మీరు కూడా ఒకసారి దాని పట్ల ఆలోచించి ఆ రకంగా పేర్లు.